మేడ్చల్ జిల్లా బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని రేణుక ఎల్లమ్మ కాలనీలో దారుణం జరిగింది. నిర్మాణంలో ఉన్న రీటైనింగ్ గోడ కూలి పెను ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో 7 కార్మికులు మరణించారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు, జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది జేసీబీల సహాయంతో మృతదేహాలను వెలికితీశారు. ఇక మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. అలాగే ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ రిపోర్టర్ నిర్మల అందిస్తారు. నిర్మల,
ఇక్కడ చూస్తున్నట్లయితే ఇప్పుడు బాచుపల్లిలోని ఇక్కడ రేణుకా ఎల్లమ్మ టెంపుల్, రేణుకా ఎల్లమ్మ కాలనీలో చాలా ఘోరమైన ప్రమాదం కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. నిన్న భారీ వర్షాల కారణంగా కూడా నిన్న మెరుపులతో ఉరుములతో కూడుకొని రాళ్ల వర్షం పడడం కూడా జరిగింది. ఈదురుగాలులకు సంబంధించిన వర్షంతో కూడుకున్న భారీ వర్షం కారణంగా కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ కొత్త కన్స్ట్రక్షన్ ఇక్కడ జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఈ కన్స్ట్రక్షన్ పక్కనే ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళందరూ కూడా అక్కడ రేకుల షెడ్ వేసుకొని ఇక్కడే ఉంటున్నారు, నివసిస్తున్నారు వాళ్ళు. ఆ కన్స్ట్రక్షన్ లోనే వర్క్ చేస్తున్న వాళ్ళు వీళ్ళు. ఈ కన్స్ట్రక్షన్ దగ్గర రేకుల షెడ్ వేసుకొని వీళ్ళు నివసిస్తున్న సమయంలోనే ఇక్కడ ఆ కన్స్ట్రక్షన్ నిన్న వర్షానికి మాత్రము కూలిపోవడం జరిగింది. కూలి మొత్తం వాళ్ళ రేకుల షెడ్ పైన కూడా పడింది. ఆ రేకుల షెడ్ లో పడినప్పుడు ఆ రేకుల షెడ్ లో దాదాపు 15 నుంచి 20 మంది వరకు అందులోనే ఉన్నారు. ఆ ఉండిపోవడం వల్ల కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో కూడా అందులో 7గురు అక్కడికక్కడే మృత్యువాత పడడం కూడా జరిగింది. ఆ 7గురులో నలుగురేమో పురుషులు, ఇద్దరేమో మహిళలు, ఒక 4 ఏళ్ల బాలుడు కూడా చనిపోవడం జరిగింది. అది చూసుకున్నట్లయితే ఇది ఘోరాతి ఘోరమైన పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. క్షతగాత్రులకు సంబంధించి కుటుంబీకులైతే వాళ్ళు చాలా వరకు కూడా దిగ్భ్రాంతికి గురైపోయి కూడా వాళ్ళు ఘోరంగా కూడా వాళ్ళు కడుపుకోత మిగిలింది అని కూడా వాళ్ళైతే బాధపడడం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని తెలుసుకొని వెంటనే హుటాహుటిన కూకట్పల్లి డీసీపీ శ్రీనివాస్, ఏసీపీ శ్రీనివాస్ గారు కూడా ఇక్కడికి, ఏసీపీ శ్రీనివాస్ ఇక్కడికి రావడం జరిగింది. అదే విధంగా తను వెంటనే సమాచారం ఇవ్వడంతో జిహెచ్ఎంసీ పరిధిలో మరి ఆ సహాయంతో కూడా మొత్తం సిబ్బంది సహాయంతో కూడా మొత్తము ఆ రేకుల షెడ్ పైన పడిన కూలిపై పడిన కన్స్ట్రక్షన్ గోడనంతా కూడా ఇక్కడ క్లియర్ చేసే సందర్భాలు కూడా మనం చూస్తున్నాము. అదే విధంగా వెంటనే మళ్ళీ ఆ 7గురు చనిపోవడమే కాకుండా అందులో ఇంకొక 5గురు కూడా వాళ్ళు గాయాల పాలయ్యారు. ఆ గాయాల పాలైన వాళ్ళని కూడా పక్కనే ఉన్న ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. అదే కాకుండా ఇప్పుడు ఈ సంఘటన జరిగిన వెంటనే కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. కుటుంబీకులకు, మృత్యువాత పడ్డ కుటుంబీకులకు కాంగ్రెస్ ప్రభుత్వము ఎల్లప్పుడూ కూడా వాళ్లకు తోడుగా ఉంటుంది, అండగా నిలబడుతుంది అని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ ఘటన స్థలానికి కూడా ఇప్పుడు ఈ ఘటన జరిగిన క్షణం నుంచి కూడా ఇక్కడికి బీజేపీ నేతలు కానీ కాంగ్రెస్ నేతలు అందరు కూడా ఇక్కడికి రావడము, చూడడము, మొత్తం ఇక్కడ జరిగిన పరిస్థితిని కూడా పరిశీలించడం కూడా జరుగుతుంది.
Right Nirmala, thanks for the updates.
Right.